palnadu జిల్లా పిడుగురాళ్ళ పట్టణంలో మహా గ్రూప్ చైర్మన్ మారెళ్ళ వంశీ గారి జన్మదిన వేడుకలు పట్టణంలోని సాయి అనాథ వృద్ధాశ్రయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు మరియు ఇతర మహిళలు పాల్గొని వంశీ గారికి శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసిన అనంతరం అనాథ వృద్ధులకు పళ్ళు, స్వీట్లు పంచిపెట్టి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. వృద్ధులు సంతోషంతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి అంటూ వంశీ గారిని దీవించారు.
చెప్పండి కొట్టరండి.
అందరూ కూడా కరతాళ ధ్వనులతో అభినందనలు.
హ్యాపీ బర్త్డే వంశీ సార్, చెప్పండి.
వంశీ గారికి పిడుగురాళ్ళ పాత్రికేయుల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా అంచెలంచెలుగా జర్నలిస్ట్ స్థాయి నుంచి అతని యొక్క మొదలుపెట్టి ఈ రోజు చైర్మన్ స్థాయిగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్థాయి ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి మహా news అధినేత వంశీ గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.
Birthday Vamsi sir, happy birthday Vamsi sir. Chairman అయినటువంటి వంశీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే నిజాన్ని నిర్భయంగా, నిష్పక్షపాతంగా, నిజాయితీగా ప్రజల ముందుకు తీసుకువెళ్లడంలో వంశీ గారు ముందుంటారు. ఆయన వంశీ గారు అలా ఎన్నో 100 ఇయర్స్ హ్యాపీ బర్త్డే జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఎందుకంటే మహా news ఛానల్ ఎండి గారు అయినటువంటి మారెళ్ళ వంశీ గారు జన్మదినం సందర్భంగా ఈరోజు palnadu జిల్లా పిడుగురాళ్ళ పట్టణంలోని సాయి వృద్ధాశ్రమం నందు ఆయన జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి వృద్ధులకి పండ్లు పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఆ ఛానల్ రిపోర్టర్ అయినటువంటి మల్లేశ్వరి గారు పిలవటం మీదట దాదాపు పాత్రికేయుల మిత్రులు, అదేవిధంగా చాలా మంది మహిళలు కూడా ఇక్కడికి వచ్చారు. చాలా మంచి కార్యక్రమానికి మేము అంతా పాల్గొనడం జరిగింది.
4 గిరిజన కుటుంబాలని దత్తత తీసుకోవడం అనేది ఈరోజు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిందని, మిమ్మల్ని చూసి ఇలాగే ఎంతో మంది ఈ P4 విధానంలో ముందుకు రావాలని కోరుకుంటున్నాను. Happy birthday Vamsi sir.
ఎలా నచ్చింది? మరి ఇది విచిత్రంగా ఉంది. ఒకవేళ మాటలు.
మహా news ఛానల్ అధినేత మారెళ్ళ వంశీకృష్ణ గారి జన్మదినోత్సవ సందర్భంగా piduguralla శ్రీ సాయి వృద్ధాశ్రమ సేవా సంస్థలో రిపోర్టర్లు, మీడియా అందరూ కూడా వారందరి సమక్షంలో జన్మదినోత్సవ వేడుకలు జరపడం జరిగింది. అలాగే వృద్ధులకి మధ్యాహ్నం పూట అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు, వాళ్ళందరూ కూడా పండ్లు, స్వీటు అన్ని కూడా ఏర్పాటు చేశాం. ఈ ఆశ్రమం శ్రీ సాయి వృద్ధాశ్రమం పిడుగురాళ్ళ 25 సంవత్సరాలను ఏర్పాటు చేసి ఆ 25 సంవత్సరాల నుంచి కూడా అనాథలైన నిరుపేదలను చేరదీసి వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం, తిండి గుడ్డ వసతి అట్లా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. నా పేరు ఆత్మకూరు లక్ష్మీ నరసింహమూర్తి. ఈ ఆశ్రమ కమిటీ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను.
ఇంకోళ్ళకి ఇంకోటి ఇవ్వండి.
7005.
7005.